Bharatiya Janata Party B form మీద జమ్మలమడుగు ఎమ్మెల్యేగా గెలిచిన ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు ప్రకటన చేసినారనాలనో, లేకపోతే తెలుగుదేశం పార్టీ పచ్చకండువా కప్పుకొని చంద్రబాబు నాయుడు గారి యొక్క రాజకీయ కోరికలను నెరవేర్చడానికి ప్రకటన చేసినాడనాలను మరి ప్రజలే ఆలోచించాలి. ఎందుకంటే ఆయన గెలిచింది బీజేపీ బీఫారం మీద, నిన్న ప్రకటన చేసింది పచ్చకండువా కప్పుకొని ప్రకటన చేసినాడు ఆదినారాయణ రెడ్డి గారు. ఆయన ఉద్దేశం ఏంటంటే కనుక, ఈ రాష్ట్రంలో ఎప్పుడైతే ప్రభుత్వం యొక్క వైఫల్యాలు తీవ్రస్థాయికి చేరుతాయో, తుఫాన్ అని ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెంది ఉంది. గుడిలో జరిగిన ప్రమాదం, మరణాలు, బస్సు యాక్సిడెంట్, మందు దాగి బైక్ అతను అంతమంది చనిపోయేదానికి కారణం, ఆరోగ్యశ్రీ ఆగిపోయి ప్రజలు అల్లాడుతున్నారు, ఫీజు రియంబర్స్మెంట్ ఆగిపోయి పిల్లలు బడికి పోకుండా కాలేజీ పోకుండా ఇబ్బందులు పడే పరిస్థితులు వచ్చినాయి. ఇవన్నీ ప్రభుత్వ వైఫల్యాలు. తీవ్రమైనటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వైఫల్యం చెంది ఏమి అసలుగా ప్రజలకు సమాధానం చెప్పుకోలేని పరిస్థితిలో ఉంది. పుండు మీద కారం చల్లినట్టు తుఫాన్ ప్రభావం, మొంథా తుఫాన్ దాదాపుగా 6-7 వేల కోట్ల రూపాయలకు పైబడి 6-7 వేల కోట్ల రూపాయల పంట నష్టం జరిగింది. చంద్రబాబు నాయుడు ఏం చేయడు, ఏం చేయలేడు. ఇక రైతులను ప్రజలను ఈ వైఫల్యాల నుంచి డైవర్ట్ చేసేదానికోసం డైవర్షన్ పాలిటిక్స్. ఇటువంటి కష్టాలు, ఇటువంటి ఇబ్బందులు కలిగిన ప్రతిసారి చంద్రబాబు నాయుడు ఆదినారాయణ రెడ్డి లాంటి వ్యక్తులను కొంతమందిని పెట్టుకున్నాడు ట్రంప్ కార్డు లాగా. వాళ్ళని గడ్డకు తీసేది. ఏదో ఒకటి అవాకులు చెవాకులు పరుషమైన పదజాలంతో ఒక హాట్ టాపిక్ అన్నిటి తీసుకొచ్చి మొత్తం రాష్ట్రంలో ఉండబడిన ప్రజల యొక్క దృష్టిని మళ్లించేదానికి చేసే ప్రయత్నమే నిన్న ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడిన మాటలు. ఎంత సంస్కారహీనంగా మాట్లాడతాడు అసలు. భారతమ్మను రాజకీయపరమైనటువంటి ప్రస్తావన లేక తీసుకురావాల్సిన ఆవశ్యకత ఏమైనా ఉందా? రాజకీయాలలో కొనసాగే మేము మా రాజకీయ ప్రత్యర్థుల యొక్క కుటుంబ స్త్రీలను పత్రికా ప్రకటనలేక కానీ, వారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా కానీ వారిని విమర్శించడం అనేది సంస్కారమా? అసలు రాజకీయాలకు భారతమ్మకు సంబంధమే లేదు.
రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో కూడా ముఖ్యమంత్రి గారి కోడలుగా భారతమ్మ గారు ఏ రోజు జోక్యం లేదు, బెంగళూరులోనే ఉండేది. ఆమెకు తెలిసింది బెంగళూరు, పులివెందుల. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా, తన భర్త ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా 5 సంవత్సరాల కాలంలో ఎక్కడే కానీ రాష్ట్ర పరిపాలనలో కానీ నిర్ణయాలలో కానీ ఏమాత్రమే కానీ ఆమె పాత్ర లేదు. మేము ఇంత ముఖ్యులం జగన్మోహన్ రెడ్డి గారికి. 24 గంటలు ఆయన మీద ప్రేమతో ఉండే మనుషులం మేము, ఆయన కోసం ప్రాణమే ఇచ్చే మనుషులం. మేము సైతం భారతమ్మ గారిని చూసేది పులివెందులకు రాజశేఖర రెడ్డి గారి వర్ధంతో, జయంతో, వారు ఏదైనా కుటుంబ కార్యక్రమాలు ఉన్నప్పుడు కడప ఎయిర్పోర్ట్లోనో పులివెందులోనో చూడగలుగుతాం. నమస్కారం తల్లి అని హెచ్చరిస్తాం, బాగుండారన్నా అంటుంది, అంతే. అట్లాంటి భారతమ్మను పట్టుకొని ఎంతెంత మాటలు మాట్లాడతాడు ఆయన, సంస్కారహీనుడై. భారతమ్మ, జగన్మోహన్ రెడ్డి గారు పుట్టుకతోనే లక్ష్మీపుత్రులు. ఆదినారాయణ రెడ్డి మాదిరి నా మాదిరి ఇబ్బందుల్లోంచి వచ్చిన మనుషులు కాదు. ఆదినారాయణ రెడ్డి గారి రాజకీయ జీవితం అంతా ఆర్థికపరమైన ఇబ్బందులతో వచ్చినది. 500 రూపాయలు కూడా ఇబ్బందులు పడిన రోజులు ఉన్నాయి వాళ్ళు. రాజశేఖర రెడ్డి సహాయం చేస్తే నిలవని రాజకీయ కుటుంబం అది. వారు ఎమ్మెల్యేలు కాగలిగినారు అంటే, ఈరోజు ఈ స్థితిలో ఉండారంటే ఈ జిల్లాలో ఎవరిని అడిగినా చెప్తారు రాజశేఖర రెడ్డి పుణ్యం అని. ఈరోజు మేము ఎమ్మెల్యేలు కాగలిగినామంటే జగన్మోహన్ రెడ్డి పుణ్యం. 100కు 100% చెప్తా నేను. నేను ఎమ్మెల్యే కాగలిగినానంటే మొట్టమొదటి కారకుడు జగన్మోహన్ రెడ్డి గారు. నాకు కృతజ్ఞత ఉండాలి ఆయన పట్ల. ఆదినారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే కాగలిగినారు అంటే కనుక రాజశేఖర రెడ్డి గారి పుణ్యం. అంత ఫ్యాక్షనిజం ఉన్న సందర్భంలో గుల్లగుంట శివారెడ్డి గారి దెబ్బకు విపరీతంగా జిల్లా అంతా షేక్ అయ్యే పరిస్థితుల్లో వారు నిలబెట్టింది రాజశేఖర రెడ్డి. అట్లాంటి కుటుంబాన్ని పట్టుకొని కృతజ్ఞత లేకుండా మాట్లాడతాడు ఆదినారాయణ రెడ్డి గారు. ఆయన అన్నాడు కాబట్టి చెప్తానా నేను. ఎందుకయ్యా భారతమ్మకు బంగారు? భారతమ్మే నిలువెత్తు బంగారు. భారతమ్మ వ్యక్తిత్వమే నిలువెత్తు బంగారు. మళ్ళీ ఆయమ్మకి ఎందుకయ్యా బంగారు? నేను మనస్ఫూర్తిగా చెప్తానా, నిలువెత్తు బంగారు ఆ తల్లి. ఆమె నిలువెత్తు బంగారు అని చెప్పడానికి కారణం, పులివెందులలో దాదాపు 10-15 సంవత్సరాలుగా ఆమె శ్రమతో, ఆమె తెలివితేటలతో, ఆమె ధనముతో 1000 మంది పిల్లలను, 1000 మంది పిల్లలను అన్ని ఖర్చులు భరించి, భోజనము, బట్టలు, చదువు, ఫీజులు భరించి సొంత కళాశాల వాళ్ళ గురువు పేరుతో పెట్టి, రాజశేఖర రెడ్డి గారి గురువు పేరుతో పెట్టి వెంకటప్పయ్య గారు 1000 మంది పిల్లలు చదివిస్తుంది ఆమె. ఈ మధ్యకాలంలో మళ్ళీ విజేత అని ఒక స్కూల్ ప్రారంభించింది ఆమె. మానసిక వికలాంగులను ఆ స్కూల్లో అడ్మిషన్స్ ఇస్తారు ఉచితం.
అంటే ఇంతమంది పిల్లలను 10-15 సంవత్సరాలుగా సంపూర్ణంగా అన్ని సహకారాలు డబ్బులు పెట్టి ఖర్చులు పెట్టి సమాజంలో మంచి భవిష్యత్తులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉండే ఆమె సేవా కార్యక్రమాలను అభినందించాల్సింది పోయి, ఆమె వ్యక్తిత్వాన్ని గొప్పగా మాట్లాడాల్సింది పోయి 400 కేజీలు బంగారు కొన్నాదని చెప్పి మాట్లాడడానికి నీకు నోరు ఎట్లొస్తుంది ఆదినారాయణ రెడ్డి? నీకు జైలుకి పోతారంట ఇద్దరు, జగను భారతమ్మ జైలుకి పోతారంట. ఎందుకు పోతారయ్యా జైలుకు? నాకు తెలియక అడుగుతా. 30 సంవత్సరాలు ఫ్యాక్షన్ చేసి 36 రకాల హత్యలు చేసి బాంబులేసి దోపిడీలు కాదు బాంబులేసి దౌర్జన్యాలు చేసి చర్యకు ప్రతిచర్యలు చేసిన మీరే జైలుకు పోలే. ప్రజాసేవా కార్యక్రమాలు చేసే భారతమ్మ జైలుకు పోతుందే? ఇంత అపారమైనటువంటి ప్రజాబలం కలిగిన జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజా సంక్షేమాన్ని ప్రజలకు అందించినటువంటి అత్యున్నతమైన సీఎం జైలుకు పోతాడా? నీ నోటికి ఏదొచ్చి అది మాట్లాడడం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతరించిపోతాదంట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతరించిపోతాదంట. 3 పార్టీలు కలిస్తే మీరు జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ 3 పార్టీలు కలిస్తే ఒక సినిమా రంగం, ఒక కులం, ఒక మతం 3 కలిసినాయి. ఒక సినిమా రంగం పవన్ కళ్యాణ్, కులం చంద్రబాబు నాయుడు కమ్మోళ్ళు, ఒక మతం హిందూ మతతత్వ పార్టీ భారతీయ జనతా పార్టీ, ఒక కులము, ఒక మతము, ఒక సినిమా రంగము 3 కలిస్తే జగన్మోహన్ రెడ్డితో పోటీ చేస్తే మీ ముఖాలకు సీట్లు ఎన్నొచ్చినాయి కాదు, ఓట్లు ఎన్నొచ్చినాయని చూస్తే గన 40% ఓటింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. మీ డబ్బాలో 3 రకాల ఓట్లున్నాయి. కమలం ఉంది, గ్లాస్ ఉంది, సైకిల్ ఉంది. మా డబ్బాలో ఒక్కటే ఉండేది, ఫ్యానే. మా డబ్బాల ఫ్యాన్ ఒకటే. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి డబ్బాలో 84,000 ఓట్లున్నాయి. ఎస్, అవి జగన్మోహన్ రెడ్డి ఓట్లు. మేము ఒక్కరమే ఉండాం, మేము ఒక్కరమే పోటీ చేస్తాం, మాకు 40% ఓటింగ్ శాతం ఉంది. అటువంటి పార్టీ అంతరించిపోతుందే. భారతీయ జనతా పార్టీకి నేరుగా ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఒక్క సీటు లేదు. నేరుగా పొత్తు పెట్టుకోకుండా ఒక్క సీటు లేదు. అది కాకుండా చీచా అనిపిస్తాం, రాష్ట్రమంతా చీచా అనిపిస్తారంట జగన్మోహన్ రెడ్డి. నేనా ఎట్టెట్టు అనిపిస్తావబ్బా, నాకు అర్థం కాలే. చూస్తున్నారు కదా, నెలకు 2 నెలలకు 3 నెలలకు ఆయన పోయేసాడల్లా చీచా అంటున్నారా, జై జగన్ అంటున్నారా?
జై జగన్ అనే శబ్దము మారు మోగుతాంది రాష్ట్రమంతా. ఎన్టీ రామారావు తర్వాత, రాజశేఖర రెడ్డి గారి తర్వాత ఈ రాష్ట్రంలో అత్యంత ప్రజాదరణ, ప్రజాభిమానం కలిగిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అటువంటి నాయకుడిని పట్టుకొని చీచా అనిపిస్తారంట ఇల్లు. ఎంతయ్యా మీ శక్తి చీచా అనిపించడానికి ఆయన్ను? జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినప్పటికీ కూడా అది దెబ్బతిన్న సింహమే. 100 సార్లు చెప్పగలుగుతా, దెబ్బతిన్న సింహం అది. దెబ్బతిన్న సింహం యొక్క శ్వాస చాలా వేడిగా తీవ్రంగా ఉంటుంది. దాని గర్జన కూడా చాలా గొప్పగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి కూడా అదే. దెబ్బతిన్న సింహమే జగన్మోహన్ రెడ్డి. ఆయన శ్వాసలో నుంచి వచ్చే ఆలోచనలు అట్టే ఉంటాయి. 2029లో మీకు కొట్టే దెబ్బ కూడా, ఆ పంజా దెబ్బ కూడా సింహంలాగానే ఉంటుంది మీ మీద. భారతమ్మ గారు, జగన్మోహన్ రెడ్డి గారు జైలుకే పోతారో, లేకుంటే 29లో ఆదినారాయణ రెడ్డి గారు బెంగళూరుకే పోతారో ఈశ్వరుడే నిర్ణయిస్తాడు. ఎట్లా అంతరించిపోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ? జనంలో బలం లేకపోతే అంతరించిపోతుంది. జెండా మోసే కార్యకర్త లేకపోతే అంతరించిపోతుంది. ఆయన కోసం ప్రాణత్యాగానికి సిద్ధపడే నాయకులు లేకపోతే పార్టీ అంతరించిపోతుంది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పట్ల విపరీతమైనటువంటి ప్రజాబలం కలిగిన ప్రజలుండారు. జగన్మోహన్ రెడ్డి గారి జెండా మోయడానికి ఉరకలేసే కార్యకర్తలు ఉండారు. జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రాణమైన ఇచ్చేదానికి సంసిద్ధపడే నాలాంటి నాయకులు కోకొల్లలు. రాచమల్లు దగ్గర మొదలైతే ఆ సంఖ్య ఏ వందల సంఖ్యకు పోతుంది. ఈరోజు ఇంతమందిని మీరు కక్ష సాధింపు చర్యలో భాగంగా జైలుకు పంపిస్తున్నారు. ఒక్క నాయకుడైనా జంకుతున్నాడా? వాళ్ళ ఎంటిక కూడా బెదరడంలే. 3 నెలల 4 నెలలను జైలు పెట్టేది పెట్టు. జగన్ స్థాపించిన జెండాను వదలం. జగన్ కోసం జీవితాన్ని అంకితం చేస్తాం. ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంట నడుస్తాం అని మాలాంటి నాయకులు గొంతెత్తి చెప్తున్నాం మేము. ఇంకా మాలాంటి నాయకులు ప్రాణత్యాగానికి సిద్ధం ఉన్నంతకాలం, జెండా మోసే కార్యకర్తలు లక్షల మంది ఉన్నంతకాలం, ఓటు వేసేదానికి కోట్ల మంది ప్రజలు సిద్ధంగా ఉన్నంతకాలం జగన్మోహన్ రెడ్డి పార్టీ అంతరించిపోతుందే. ఇంకా ఆయన బలహీనతలు చెప్పాలా మీకు నేను? ఆయన బలహీనత ఏం తెలుసునా? నమ్మకద్రోహం చేసిన మీలాంటి ఎమ్మెల్యేలు పార్టీకి మోసం చేసి అధికారం ఉండేప్పుడు ఈ సైడ్ ఉండి అధికారం మొత్తాన్ని అటుపక్కకు పోయి తల్లి పాలు దాగి రొమ్ము గుద్దుతారు చూడి, ఇటటోళ్ళు మళ్ళా రేపొద్దున వచ్చేగన క్షమించి శిక్షించకపోవడం, ఇదే ఆయన బలహీనత. క్షమించి శిక్షించకపోవడం, ఇది మార్చుకోవాలని మేము కోరుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారిని. నీ బలహీనతను మార్చుకో అయ్యా అంటున్నాం మా నాయకుడిని. నమ్మకద్రోహం చేసిన వారిని క్షమించాకు, శిక్షించు అంటున్నాం.
స్పష్టంగా మరొక్కసారి చెప్తా ఉన్న ఆదినారాయణ రెడ్డి గారికి, ఎప్పుడైనా సరే ఇంకొకసారి భారతమ్మ గారి పేరు తీసుకురాకుండా జగన్మోహన్ రెడ్డి గారి పేరుతో మమ్మల్ని మీరు రాజకీయ విమర్శలు చేస్తే అది ఒకలాగా భావిస్తా. భారతమ్మ గారి పేరుతో మీరు హత్య అని, బంగారని, ధనదాహమని, మరొకటని ఆమె వ్యక్తిత్వాన్ని అగౌరవపరుస్తూ మహిళను చూడకుండా మీరు మాట్లాడితే ఈరోజు మాట్లాడిన దానికంటే 100% ఎక్కువ మాట్లాడతా. ఎవరికైనా చెప్తా ఉన్నా నేను, మన కుటుంబాలకు సంబంధించిన స్త్రీలను మనం, నేను కానీ మా పార్టీ వాళ్ళు కానీ మీరు కానీ మీ పార్టీ వాళ్ళు కానీ పరస్పరం మనం మన కుటుంబ స్త్రీలను రాజకీయ చర్చలేకి వేదికలేకి తీసుకురాకుండా ఉండడం మంచిది, సంస్కారము. మీరు భారతమ్మను తీసుకొస్తే మాత్రం రాచమల్లు శివప్రసాద్ రెడ్డి కోటి సార్లు మాట్లాడతాడు. ఇంతకంటే పరుషమైన పదజాలంతో మాట్లాడతా నేను భారతమ్మ జోలికి వస్తే. తస్మాత్ జాగ్రత్త.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.